మనం ఇచ్చిన blood reports, శాంపిల్ రిపోర్ట్స్ కరెక్టా కాదా ఎలా తెలుసుకోవాలి? దానికి ఏమైనా ప్రమాణాలు ఉన్నాయా? ఎక్కడైనా ల్యాబ్లో క్వాలిటీ అష్యూరెన్స్ ప్రోగ్రామ్స్లో ఎన్రోల్ అయి ఉన్నాయా లేదా? మీ శాంపిల్స్ ఇచ్చిన ఆ ప్రత్యేకమైన ల్యాబ్ క్వాలిటీ అష్యూరెన్స్ ప్రోగ్రామ్స్ని పాటిస్తుందా లేదా, లేదా స్టాండర్డైజ్డ్ ల్యాబ్స్ తోటి external and internal quality assurance ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తే వాటికి అష్యూరెన్స్ వాల్యూస్ అనేది కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో అలాంటి ల్యాబ్స్లో టెస్ట్ చేసిన శాంపిల్స్ 99.99% మనకి యాక్యురేట్గా వస్తాయని మనం నమ్ముతాం. ఎందుకు అని అంటే standardized labs, for example CMC Vellore, JIPMER, AIIMS అట్లాంటి వాటితోటి టైఅప్ అయ్యి external quality programs and internal quality ప్రోగ్రామ్స్ని ప్రతిరోజు మెటిక్యులస్గా మెయింటైన్ చేస్తూ రిలీజ్ చేసే రిపోర్ట్స్ వాటిని సర్టిఫైడ్ ల్యాబ్స్ ద్వారా ఈ క్వాలిటీ ప్రోగ్రామ్స్ని, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్స్ని ఫాలో చేస్తూ రిలీజ్ చేసిన రిపోర్ట్సే మ్యాక్సిమం యాక్యురేట్ వాల్యూస్తో ఉంటాయి అనేది నమ్మడానికి అది ప్రామాణికమైన విషయం. సో ఎప్పుడైనా మీకు ల్యాబ్ నుంచి ఏదైనా రిపోర్ట్ వచ్చినప్పుడు ఆ ల్యాబ్లో మీకు క్వాలిటీ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయా లేదా అనేది తెలుసుకోండి. ఒక ల్యాబ్లో ఒక వాల్యూ, ఇంకొక చోట ల్యాబ్లో ఇంకొక వాల్యూస్ ఏమైనా వచ్చినప్పుడు ఆ రెండు ల్యాబ్స్కి మధ్యలో ఉండే తేడా తెలుసుకోవాలి అని అంటే ఏ ల్యాబ్లో ఖచ్చితంగా స్టాండర్డ్ ప్రొసీజర్స్ ఫాలో చేస్తూ క్వాలిటీ ప్రోగ్రామ్స్, క్వాలిటీ కంట్రోల్ మెకానిజమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారో అక్కడ ల్యాబ్లో మీకు వచ్చిన వాల్యూస్ కరెక్ట్గా ఉంటాయని నమ్మడానికి చాలా వరకు మనకి బిలీఫ్ సిస్టమ్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. సో మన ఆరోగ్యాలో మనం క్వాలిటీ ప్రోగ్రామ్ని ఎలా చేస్తాం? మనం సిఎంసి వెల్లూరు తోటి టైఅప్ అయి మనకు వాళ్ళు పంపించిన శాంపిల్స్ని మన మెషిన్స్లో రన్ చేసి ఇంటర్నల్ క్వాలిటీ కంట్రోల్ శాంపిల్స్ని కూడా రన్ చేసి ఆ వాల్యూస్ని మనం వెబ్సైట్ పోర్టల్లో అప్లోడ్ చేసినప్పుడు మనకి ఇలాంటి సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఈ సర్టిఫికేట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే మన దగ్గర రిలీజ్ అయిన శాంపిల్ వాల్యూస్ అన్నీ కూడా యాక్యురేట్ అండ్ స్టాండర్డైజ్డ్ వాల్యూస్ అని బిలీవ్ చేయడానికి మనకిచ్చే సర్టిఫికేట్.